ఈ దుర్మార్గమైనటువంటి chandrababuని అదే సామాజిక వర్గం, అదే pawan kalyan గారి పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులే chandrababuని పాతాళంలో తొక్కి ఇంకా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం వదిలిస్తాకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు? chandrababu దెబ్బకు కొంతముందు ఒక ఆయన ఉన్నాడు, ఆయన మర్చిపోయారు అసలు. ఎవరో నాదెండ్ల భాస్కరరావు. ఎన్టీ రామారావు ఎనభై ఐదులో హార్ట్ ఆపరేషన్ చేయించుకుందని ఇక్కడ ఫ్లైట్ ఎక్కాడు. ఆయన అక్కడ దిగేటప్పటికి వెన్నుపోటు పొడిచాడు ఒక ఆయన. తొంభై ఐదులో కరెక్ట్గా పది సంవత్సరాలకి రామారావు లండన్ వెళ్ళాడు. ఆయన వచ్చేటప్పటికి ఇంకోటి పొడి చేశాడు వెన్నుపోటు. ఎన్టీ రామారావునే వెన్నుపోటు పొడిచి ఆయన సీట్లోంచి తీసి పక్కన పడేశారు. ఎవరో నాదెండ్ల నారా వీళ్ళిద్దరూ. మన తాడేపల్లిగూడెం సభలో చూసారా, pawan kalyan గారి మధ్యలో కూర్చుని ఉంటే ఒకటి అటు ఒకటి ఇటు కూర్చుని ఉన్నారు, ఒకటి అటు ఒకటి ఇటు కూర్చుని ఉన్నారు. జన సైనికులు కావచ్చు, janasena కార్యకర్తలు కావచ్చు, ఆయనకు ఓటేద్దాం అన్నటువంటి సామాజిక వర్గం కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఇద్దరు వెన్నుపోటుదారులతో pawan kalyan గారు ప్రయాణం చేస్తున్నాడు. ఎప్పుడు ఎవడు ఎలా పొడిచి ఏమి చేస్తారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయనకి తప్పించి ఈ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆయన ముందు కాపాడుకోవాలంటే ఈ chandrababu నాయుడిని పాతాళంలోకి తొక్కి janasena సైనికులు, janasena కార్యకర్తలు డెఫినెట్గా తెలుగుదేశాన్ని ఓడించాలని చెప్పి రేపు పిఠాపురంలోనో భీమవరంలోనో లేకపోతే ఇంకో చోట ఎక్కడో చోట pawan kalyan గారు ఈ ప్రాంతంలోనే పోటీ చేస్తాడని చెబుతున్నారు. ఎవరు ఓడిస్తారు ఆయన్ని? మా రామోజీరావు, మా రాధాకృష్ణ, మా బిఆర్ నాయుడు, మా పౌడర్ డబ్బా వీళ్ళు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే pawan kalyan పోటీ చేస్తానికి ప్రత్యేక వ్యూహం వ్యూహం పన్నుతున్నాడంట. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు చోట్ల మా ప్రత్యర్థులను ఓడించి ysr congress party అభ్యర్థుల్ని గెలిపించుకుంటాకి ఆయన వ్యూహం పన్నుతూనే ఉంటాడు. దాంట్లో pawan kalyan ఉండొచ్చు, chandrababu ఉండొచ్చు, లోకేష్ ఉండొచ్చు, లేకపోతే ఆదిరెడ్డి వాసు ఉండొచ్చు, లేకపోతే మా వైసీపీ సోదరులు ఉండొచ్చు, అందరూ ఉంటారు దాంట్లో. మాకేం స్పెషల్గా pawan kalyan chandrababu అని ఉండదు. మా అభ్యర్థులు గెలిపించుకోవటమే ysr congress party శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. pawan kalyan గెలిస్తే పక్కలో బళ్ళెంలాగా chandrababuకు ఉంటాడు. మళ్ళీ నాకు షేర్ కావాలంటాడు. ఒక ఆయన లెటర్ రాస్తాడు, ఈయన కూడా రెండేళ్ళు ముఖ్యమంత్రి ఉండని.
ఇవన్నీ కూడా తలనొప్పులు ఆయనకే ఉంటాయి. కాబట్టి ఆయనకేమో వంద సీట్లు గెలవాలని chandrababu ప్రయత్నం చేస్తాడు. pawan kalyan గారు ఎక్కడన్నా ఓడి పోటీ చేస్తే ఈ తెలుగుదేశం వల్ల ఆయన ఓడించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గుంట నక్కలతో ప్రయాణం చేసేటువంటి pawan kalyan కానీ, లేకపోతే pawan kalyan అడ్డం పట్టుకుని chandrababu గెలవాలి, ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించాలన్నటువంటి ప్రయత్నం కానీ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా వీళ్ళకి బుద్ధి చెప్తారు. ఇక్కడైతే రాజమండ్రిలో భరత్ని మీరు శాసనసభ్యుడిగా గెలిపించి మీరు అసెంబ్లీకి కనుక పంపించినట్లయితే, మా గూడూరు శ్రీనివాసరావుని పార్లమెంటు సభ్యుడిగా పంపించి ఢిల్లీ కనుక మీరు పంపించినట్లయితే ఈ ప్రాంతం, ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ గోదావరి తీరం కని విని ఎరగనటువంటి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా మీ అందరికి కూడా ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి కార్యక్రమం చేపడతారు. ప్రతి పిల్లల్ని కూడా చదివించేటువంటి పూర్తి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రాంతానికి శ్రీనివాస్ గారు, భరత్ గారు అండగా ఉంటారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ అభ్యర్థుల్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినందుకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలు ysr congress party కి సపోర్ట్ చేసి మీ రెండు అమూల్యమైనటువంటి ఓటుల్ని పార్లమెంటుకి, అసెంబ్లీకి శ్రీనివాస్ గారికి, భరత్ గారికి ఫ్యాన్ మీద ముద్రించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించండి. తప్పకుండా నేను, పేర్ని నాని గారు ఆ గెలిచినాక మీతో పాటు ఇక్కడికి వచ్చి మీ ఆనందంలో పాలు పంచుకోవటం పంచుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.